Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. కృష్ణాష్టమి సందర్భంగా ఈరోజు ఫోటో ప్రింటింగ్లో మనం కృష్ణుడి పిక్చర్ని ప్రింట్ చేస్తున్నాం అన్నమాట. ఈ పిక్చర్లో ఎవరైతే బాబు ఉన్నాడో నా బెస్ట్ ఫ్రెండ్ జాన్ జిగ్రి వాళ్ళ అబ్బాయి అన్నమాట. సో వాళ్ళ అబ్బాయి పిక్చర్ని ఈరోజు నేను ఫోటో ప్రింటింగ్లో ప్రింట్ చేస్తున్నాను. మీకు ఇదివరకు కూడా చెప్పాను నేను, స్క్రీన్ ప్రింటింగ్లో సింగిల్ కలరే కాదు, ఇలాంటి multi colour photos and customer designs కూడా వేసుకోవచ్చు. ఎలా ఉందో చూసి కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మీకు ఈ వీడియో చూసి ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే మీకు ప్రింటింగ్ సంబంధించిన కస్టమైజ్డ్ కలర్స్ కానివ్వండి, స్క్రీన్స్ కానివ్వండి, ట్రైనింగ్ కావాలనుకుంటే కనుక కింద నెంబర్ కాల్ చేయండి. మీ అందరికీ కృష్ణాష్టమి సందర్భంగా శుభాకాంక్షలు. ఓకే అండి, మరో వీడియోలో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. ఉంటాను, నమస్తే, bye, take care.
Hare Ram Hare Ram Hare Krishna Hare Ram Hare Ram Hare Ram Hare Krishna Hare Ram Hare Ram Hare Krishna Hare Ram Hare Ram Hare Ram Hare Krishna Hare Ram.
One, two, three, go! Let's set the world on fire. Fire, fire.